అరే మళ్ళీ నేను పోతానరా.
హలో.
ఏందిరా?
నీ బిల్లు 100 అయింది. ఫోన్ పే కొడతావా, హ్యాండ్ పే కొడతావా?
అర్థం కాలే.
ఆ చెప్పినవు తీ చిరుతల రామాయణం. గద్దెలవదా నీకు? ఫోన్ పే అంటే ఫోన్తో కొట్టేది, హ్యాండ్ పే అంటే చేయితోనిచ్చేది.
అసలు నీకు పైసలు ఎందుకు ఇవ్వాలి?
ఒక్కసారి గా మీదికి చూడన్నా. ఇప్పుడు ఇటు చూడు.
అరే ఏందిరా ఈ అన్యాయం? చెట్టు నీడకు బిల్లు కడతారా ఎవడన్నా?
ఎవ్వడు కట్టడు, కానీ నేను కట్టిపిత్తా.
ఏ ఊకో మాట్లాడను కానీ ఎన్నికటికి నీయాస ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి ఇస్తారకు తెప్పించిందట.
చెప్పినవు తీ గాడిది మూత్రం అసలు సాత్రం. పైసలు.
పైసలంటే గంతగడేం తమ్ముడు, గీ చెట్టు నీడకు బిల్లెత్తావా?
ఉత్తగా పోయే ఉసుక మీద బిల్లు ఎత్తే ఎవడు అడగడు, ఉత్తగా దొరికే నీళ్ళ మీద బిల్లు ఎత్తే ఎవడు అడగడు, ఈ భూమి మీద అడ్డగోలుగా దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు ఎత్తే ఎవడు అడగడు. నా జాగల నా రెక్కల కట్టం మీద ఎండకు వానకు గాలికి ధూళికి పిల్ల బర్రెని తల్లి బర్రె కాపాడుకుంటూ వచ్చినట్టు కాపాడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్త పుణ్యాన్ని గూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా? ఆహా,
ఉసుకే ఉత్తర దొరికినా అన్ని రకాల ఉసుక పనిచేయదు ఇల్లు కట్టడానికి. నీళ్లు నిలవకుండా నీటి గుంటలు. ఈ ఆక్సిజన్ అంటవా సరిపోని దొరుకుతలేదు కాబట్టి అమ్ముకుంటారు.
చూసినావా, నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్లు ఎత్తే నువ్వు నా జాగా వాడినావు, నీడ వాడినావు, చల్లటి గాలి వాడినావు, అందుకెళ్ళొచ్చా ఆక్సిజన్ వాడినావు. ఇక చెప్పు నా తప్పెక్కడిది?
ఈయన బాగా మీద వచ్చిన పసానా నీ అవ్వ, నేను తలుచుకుంటే ఊరంతా చెట్లు పెట్టి అడిగేసి పారేస్తా.
అడవి మొలిచిన తర్వాత జంగట్లనే పండు నిన్నెవడు అన్నాడు. ఇన్ని రోజులు చెట్లు పెట్ట సాదా కాలేదు కానీ ఇప్పుడు మోతేవారి మాటలు మాట్లాడుతున్నావు.
కాదు తమ్మి, గాడు పెట్టకుంటే ఏంది? గ్రామ పంచాయతీలు పెడతారు కదా, ఏమంత తీసి పారేసినట్టు మాట్లాడుతున్నావు?
వాళ్ళు పెడతారు సరే, వాటిని కాపాడు.
అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా.
చూసుకునే లెక్కలు చూసుకుంటారు, పొద్దుత వాటికి కావాలంటారు కదా. ఒకడు పొద్దుగాలేసి పాసి ముఖంతో నచ్చి పళ్ళ పుల్ల కానీ మొదటికే ఇడతాడు. ఇంటికి ఎదురుగాని ఒకడు, నా జాగలు ఉండద్దని ఒకడు, పొయ్యిల కట్టెలు కానీ ఒకడు, పోగాక సుట్ల కానీ ఒకడు. ఇట్లా ఎందుకో అందుకని దొరికిన కాడికల్లా నరుకుంటా పోతా అంటే ఏడుంటాయి, ఎంతకాని ఉంటాయి.
అంటే అంకుల్, చెట్లన్నీ చచ్చిపోతాయా?
చచ్చిపోవు, సంపెత్తన్న మనమే. అప్పుడు మీరు మీ తర్వాత తరానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది. రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపుకు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది.
కాదన్నా, దీని అంతటి కారణం ఏమైనా రుబాబు చేతనమైందే?
నేను ఒక్కనే కాదని ప్రతి ఒక్కడు అనుకుంటాను కాబట్టి ఇవాళ నా చెట్టు కింద కూర్చోవాల్సి వచ్చింది. మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా, నలుగురు చేసిన తప్పును వెనకేసుకుంటా వస్తావా?
అవునే రూపక్క, మొన్న నీ ఇంట్లో కోత వచ్చిందని చేతికి ఏ దొరుకుతుంది దాంతో ఎదిగినావు?
తరిమినా నడింట్లోకి తెవలుకుంటారు.
కోపం అయితే అలకటే వచ్చింది కానీ మరి వాటిలో ఎందుకు రావాల్సి వచ్చినాయని ఆలోచన చేసినావా?
ఆలోచన అంటే ఏం చేయాలి? అవి రాకుండా ఇంటి చుట్టూ జాలి కట్టి అన్నా.
ఆ గది మన తెలివి. మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పండ్ల చెట్లు ఆ గుట్ట పంటనో చెరువు కట్ట పంటనో పెంచితే నువ్వు రమ్మన్నా అవి నీ ఇంటికి రావు. వాటి కడుపు నింపే చెట్లను కొట్టుడే, అవి కడుపు కాలు లేకైతే వాటిని కొట్టుడే.
కానీ మనం ఎన్ని చెట్లు పెట్టినా వేస్ట్ అంకుల్, కోతులన్నింటినీ విరగొడతాయి.
అవి తెలిసి తెలవక కొమ్మలను మాత్రమే ఎరగొడతాయి, మన లెక్క చెట్లనే లేకుండా చెయ్యయి.
అంత మంచిగానే ఉంది కానీ ఇప్పుడు పండ్ల చెట్ల కోసం మందిలో పడి తిరిగి అన్నావా?
ఎవడు తిరిగి నిన్ను? నువ్వు బీరు దాగా 150 రూపాయలు కొంటావు ఈ నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పండ్ల చెట్లు 4-5 ఇస్తాడు, అవి కొంటావు నాటు.
వాటి కోసం మా కడుపు చంపుకోమన్నావా?
ఆ కడుపు నువ్వు ఎట్లో గట్ల నింపుకోవాలంటే అసలు నువ్వు ఆరోగ్యంగా బతుకుండాలి కదా. ఆక్సిజన్ లేని ఎట్లా బతుకుతావు? ఒక్క మామిడి చెట్టు 5 ఏసీలతో సమానం, బొచ్చడంత ఆక్సిజన్ వస్తుంది.
అప్పుడు పండ్లు కోతులకి, నీడ గాలి మనకి.
అవును.
మనిషి అంటేనే స్వార్థపరుడు. ఆ స్వార్థంతోనన్నా ఆలోచించుర్రి, నేను బాగుండాలి, నా పిల్లలు బాగుండాలని. అప్పుడన్నీ భూమి బాగుపడుతుంది.
సరేరా మళ్ళీ ఈ కాడ నుంచి చెట్లు పెంచుతాం, వాటి విలువేందో మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్పినాం.
అయితే కానీ పైసలు
మంచి చెప్పి మళ్ళీ పైసలు అయిందిరా.
మంచి మాటకు నా చెట్టు నీడకు లింకు పెట్టకు. అసలే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది. ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి పైసలు ఇచ్చినాకనే కదలాలి చెప్తానా.
తప్పదంటావా?
తప్పదువా. ఏ గా బ్యాగ్ అందుకోవే.
అన్న నేను ఫోన్పే కొడతా, నాకు లేవు.
ఈడున్న స్కానర్ కొట్టు కొట్టు.
నేను దీన్ని కొడతా,
ఏ కొట్టి చూపించాలి చెప్తానా మరా.
చూపించే పోతాం.
అరే మళ్ళీ అయ్యో ఏడ దొరికినరా నాయన.
నవ్వుకుంటే రాదు. ఓకే బాయ్. మళ్ళీ మా చెట్టు కాడే రారి.
ఇక కొట్టినా.